అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం కర్కాటక రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి జీవితంలో అద్భుతమైన ఫలితాలు చూడబోతున్నారు. కర్కాటక రాశి వారికి ఏప్రిల్ 16 తర్వాత 7 పెద్ద కోరికలు తీరబోతున్నాయి. తుఫాన్ లాంటి 5 పెద్ద వార్తలు కూడా వినిపించబోతున్నాయి. అయితే ఈ 2025 సంవత్సరం ఏప్రిల్ 16 తర్వాత ఎటువంటి పెద్ద కోరికలు తీరబోతున్నాయి, ఎటువంటి పెద్ద వార్తలు వినబోతున్నారో అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. అయితే ఇక వివరాల్లోకి వెళితే కర్కాటక రాశి అనేది రాశిచక్రంలో 4వ రాశి. పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వ్యక్తులు ఈ కర్కాటక రాశి పరిధిలోకి వస్తారు. అయితే ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు. అయితే ఈ కర్కాటక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనిస్తే కనుక ఈ కర్కాటక రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. ఇతరులకి సహాయం చేయడంలో ఎప్పుడు కూడా ఈ కర్కాటక రాశి వ్యక్తులు ముందు వరుసలోనే ఉంటారు. అలాగే వీరి జీవితంలో నిరాకరణకి లోనైన సందర్భాలు కూడా ఉన్న ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. ఈ కర్కాటక రాశి వారి యొక్క మనస్తత్వం ఎంత సున్నితమైనదో అలాగే కోపం కూడా ఎక్కువని మనకి చెప్పుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో వారికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. వీరికి తొందరపాటుతనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ తొందరపాటుతనం వల్ల చాలా చిక్కుల్లో, చాలా సమస్యల్లో చిక్కుకుంటూ ఉంటారనమాట. అనేక జీవితంలో అనేక రకాల సమస్యలు కూడా కొన్ని సందర్భాల్లో వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ కర్కాటక రాశి వారు అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి చివరికి మంచి స్థితిలోకి వెళ్ళి చేరుకుంటారు. వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువని చెప్పుకోవాలి. ఈ రాశివారు బాల్యంలో కష్టాలు ఎక్కువగా అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకి దూరంగా వెళతారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది.
స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని బంధువులు అంతా కూడా ఎదురు చూస్తారు. బంధువర్గంలో ఆస్తుల కోసం వేచి ఉండేవారు కూడా అధికంగా ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క జీవిత భాగస్వామి వైపు బంధువులు మీపైన కొంతకాలం పెత్తనం చెలాయించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారికి చెందిన పురుషుల జీవితంలో పరాయి స్త్రీ వల్ల ఇబ్బందులు కూడా వీరు ఎదుర్కొంటారు. అలాగే సాహస క్రీడల పట్ల ఈ కర్కాటక రాశి వ్యక్తులకు ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. సాంకేతిక, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మంచి మలుపును తీసుకువస్తాయి. లిఖితపూర్వకమైన విషయాలు ఇతరులకి చెప్పినంతగా తాము మాత్రం ఆచరించరు. ఇక ముఖ్యంలో విషయంలోకి వస్తే కనుక ఇది వరకు మీ జీవితంలో ఇటువంటి సమస్యలతో మీ యొక్క జీవితం సాగిపోతున్నా సరే ఇప్పుడు మాత్రం మీకు మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవాలి. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు సుఖాలనేవి సర్వసాధారణం. ఏ మనిషి జీవితంలోనైనా జీవిత కాలంతో పాటు కష్టాలతో సాగిపోదు. ప్రతి ఒక్కరికి మంచి రోజులనేవి ఖచ్చితంగా వస్తాయి. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో ఆ మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవాలి. గ్రహస్థితి మీకు చాలా వరకు అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే ఇది వరకు మీరు చేసినటువంటి పుణ్యకార్యాల ఫలితాన్ని ఇప్పుడు మీరు అనుభవించబోతున్నారు. ఖచ్చితంగా ఈ కర్కాటక రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ 2025 సంవత్సరంలో 7 అతిపెద్ద కోరికలు తీరబోతున్నాయి. అంటే చాలా కాలంగా మీరు బలంగా కలిగి ఉన్నటువంటి 7 పెద్ద కోరికలు తీరుతాయి. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో చక్కటి ఉద్యోగ అవకాశం వారి ముందుకు వస్తుంది. ఉద్యోగ జీవితంలో సక్సెస్ కాగలుగుతారు. మంచి అవకాశాలతో వారు అందలమెక్కే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నటువంటి ఈ కర్కాటక రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. వారితో సైక్యత ఏర్పడుతుంది. ఈ కారణంగా అకస్మాత్తుగా మీకు మంచి అధికారం కూడా మీరు అందుకుంటారు. అలాగే ఈ కర్కాటక రాశి వ్యక్తులు ప్రమోషన్ కోసం కళ్ళకంటున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో చాలా కాలంగా ప్రమోషన్ రావాలని మీకు అర్హత ఉండి కూడా పొందలేకపోతున్నామని నిరాశలో ఉన్నటువంటి వారికి ప్రమోషన్కి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ వస్తుంది. ఆ కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరికొంతమంది ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దల్ని ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇది వరకు ఎప్పుడు కూడా అంటే పెద్దల నుంచి మీకు ఆమోదం లభించలేదు. ఇప్పటి నుంచి ఆమోదం లభించబోతుంది. ఇరు కుటుంబ సభ్యుల ఆమోదంతో మీ పెళ్లి నిశ్చయమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలనే కోరికను బలంగా కలిగి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళడానికి ఇది వరకు మీకు ఆటంకాలుగా నిలిచిన ప్రతి పరిస్థితి కూడా అనుకూలంగా మారుతుంది.
విదేశీయానం మీకు లాభదాయకమైన ఫలితాలు ఖచ్చితంగా అందిస్తుంది. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వ్యక్తులు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారున్నారో వారు ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అంటే వారికి సంతానం కలగబోతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. ఇది మీకు చాలా కాలంగా ఉన్నటువంటి కోరిక. దీంతో మీకు మీ కుటుంబ సభ్యులు ఆనందానికి హద్దులే ఉండవు. ఈ విధంగా ఈ 7 కోరికలు కూడా కర్కాటక రాశి వారికి తీరబోతున్నాయి. అలాగే 5 అతిపెద్ద తుఫాన్ లాంటి వార్తలు కూడా మీరు వినబోతున్నారు. అంటే మీ స్నేహితులకు కానీ సన్నిహితులకు కానీ సంబంధించినటువంటి ఒక ఆందోళనకరమైనటువంటి న్యూస్ని మీరు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ న్యూస్ వినగానే ఒక రకంగా చెప్పాలంటే మీరు షాక్కి గురవుతారు. ఇది మీకు కొంత ఆందోళన కలిగించేటటువంటి అంశాలని చెప్పుకోవాలి. అలాగే చాలా కాలం క్రితం క్లోజ్గా ఉన్నటువంటి మీ యొక్క సన్నిహితులు అంటే మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేసింది. పరిస్థితుల కారణంగా వారి యొక్క ఫోన్ నెంబర్ కానీ మీకు తెలియకుండానే పోయింది. అటువంటి వారు అనుకోకుండా మీకు కాల్ చేయడం కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రావడం కానీ జరుగుతుంది. ఇది మీకు చాలా చాలా షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి మీ యొక్క ప్రేమ భాగస్వామి మీకు అకస్మాత్తుగా ఎదురుపడుతూ ఉంటారు. ఇది మీకు చాలా పెద్ద షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. వారికి ఒక రకంగా చెప్పాలంటే పూర్తిగా మీరు మర్చిపోతారు. అటువంటి వ్యక్తి మీకు తారసపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే చాలా కాలం నుంచి ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారో దానికి సంబంధించిన విషయాన్ని ఎవరితో కూడా చర్చించలేదు. కుటుంబ సభ్యులతో మీరు చర్చించాలంటే చాలా భయపడుతున్నారు. అటువంటి వారి యొక్క లైఫ్లో ఒక షాకింగ్ న్యూస్ జరగబోతుంది. మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నారో, ఏ విధంగా అయితే కుటుంబ సభ్యులతో మాట్లాడాలి అనుకుంటున్నారో మీ యొక్క బాధను అర్థం చేసుకుని కుటుంబ సభ్యులే మీ దగ్గరకు వచ్చి మీకు మంచి సలహాలు ఇస్తారు. మీరు వ్యాపారం మొదలు పెట్టుకోవడానికి వారు ఆమోదం తెలిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ కర్కాటక రాశి వారు విదేశాల్లో ఉన్నవారు మళ్ళీ తిరిగి స్వదేశాలకు వచ్చి స్థిరపడాలని భావిస్తున్న వ్యక్తులకి కూడా ఊహించని వార్త వినిపించబోతుంది. అంటే మీరు ఇది వరకు ఎప్పుడు కూడా ప్రయత్నం చేయలేదు, కానీ అకస్మాత్తుగా స్వదేశంలో కూడా మంచి ప్యాకేజీతో ఉద్యోగం లభిస్తుంది. ఇది మీకు మీ కుటుంబానికి చాలా ఆశ్చర్యకరమైనటువంటి వార్తని చెప్పుకోవాలి. ఈ విధంగా 5 అతిపెద్ద వార్తలు కూడా మీరు వింటారు. కానీ చిన్న చిన్న ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదాలు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో కర్కాటక రాశి వారు తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు వీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అయితే ఈ కర్కాటక రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి.
మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్య పూజలు చేయండి. సకల శుభాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు మీకు తప్పకుండా ఖచ్చితంగా కలుగుతాయి. మరి కర్కాటక రాశి వారికి 7 అతిపెద్ద కోరికలేంటి, లేదంటే ఎదురవుతున్నటువంటి సంఘటనలేంటి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.